Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మీకు కుటుంబ సమస్యలు ఉన్నాయా? పెళ్లి జరగడం లేదా? ఇతర సమస్యలు ఉన్నాయా? ముందుగా వివాహ పరిహారాల గురించి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొందరికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి చేయి దాటిపోతుంది. అటువంటి స్త్రీ పురుషులు అమ్మవారి గుడిలో శుక్రవారం రోజు బెల్లం ముద్ద పైన నెయ్యితో తడిపిన ఒత్తిని ఉంచి దీపారాధన చేయాలి. నిమ్మపండు నైవేద్యంగా పెట్టాలి. అలాగే నిమ్మపండు దీపం కూడా పెట్టాలి. తాంబూలంలో బ్రాహ్మణులకు తోచిన దక్షిణ పండ్లు సమర్పించి ఆశీర్వాదం తీసుకుని రావాలి. ఇలా 11 శుక్రవారాలు చేస్తే మంచి సంబంధం కుదురుతుంది. రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు పాటించవలసిన నియమాల వల్ల కూడా ఇంట్లో ఎంతో మనశ్శాంతి ఉంటుంది. దీపం తేజస్తత్వానికి ప్రతీక. రోజు 2 సార్లు ఉదయం సూర్యోదయానికి ముందు, సంధ్యాకాలంలో, సాయంత్రం సూర్యాస్తమయం సంధ్యాకాలంలో తప్పకుండా దీపారాధన చేయాలి. దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక ప్రత్యేకత ఉంది. దీపాన్ని వెలిగించండి అని చెప్పలేదు, దీపాన్ని పూజించండి అన్నారు పెద్దలు. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. మనలోనూ నిత్యం ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది. కనుకనే మనం జీవించి ఉన్నాం. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీ శక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు దేవతలు వస్తారు. అటువంటి దీపారాధనకు ప్రత్యేక నియమాలు ఏమీ లేవు. ఉదయం స్నానం చేసిన తరువాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలంటు స్నానం చేయనవసరం లేదు. మామూలు స్నానం సరిపోతుంది. ఇక దీపం వెలిగించి ప్రమిద బంగారం కానీ వెండిది కానీ ఇత్తడిది మట్టిదైనా అయి ఉండాలి. స్త్రీలు ఇనుప ప్రమిదలో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. క్రింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి. అలాగే దీపారాధన చేసే ముందు 2 పూటల ఇల్లు శుభ్రపరచాలి. శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ప్రమిదిలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న వత్తిని కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. అన్నీ రోజూ చేయడం కష్టంగా భావిస్తే రోజు మామూలుగా దీపం వెలిగించి పర్వటి రోజులు సెలవు రోజుల్లోనైనా ఈ విధానం పాటించండి. దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు, అది అశుభ సూచకం. కనీసం 2 వత్తులైనా వేయాలి. 2 జ్యోతులు వెలిగించాలని చెప్తారు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం. తరువాత నువ్వుల నూనె దీపం వెలిగించాక ప్రమిదకు గంధం కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. సర్వదేవతా స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి. ఏ ఇంట్లో నిత్యం 2 పూటల దీపారాధన ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వలన కలిగే మార్పు మీరే గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఎన్నో ప్రయోజనాలు కలిగించే దీపారాధన మనలోని జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. శుక్రవారం నాడు ఇలా పూజ చేస్తే అగ్గిపెట్టెను ఇతరుల వద్ద నుంచి తీసుకుంటే ఏమవుతుంది? శుక్రవారం పూట ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. శుక్రవారం నాడు ఉదయాన్నే తలస్నానం చేసి పసుపు లేదా ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి ఇంట్లో పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని అమ్మవారి ఆలయం దర్శించుకోవాలి. అక్కడ నేతితో దీపం వెలిగించడం ద్వారా దీర్ఘ సుమంగళీ ప్రాప్తం చేకూరుతుంది. శుక్రవారం నాడు విఘ్నేశ్వరునికి ఆలయానికి వెళ్తే గరికమాల తీసుకెళ్ళండి. గరికమాలను వినాయకుడికి ప్రతి శుక్రవారం నాడు సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం నాడు శివాలయానికి వెళ్ళేవారు బిల్వపత్రాలను తీసుకెళ్లడం వల్ల కష్టాలు తొలగిపోయి సర్వ శుభాలు చేకూరుతాయి. ఇదే విధంగా విష్ణుమూర్తి ఆలయాన్ని శుక్రవారం సందర్శించుకోవాలంటే తులసిమాల సమర్పించాలి. ఆంజనేయ స్వామిని దర్శించుకునే వాళ్ళు వెన్న ముద్దతో వెళ్ళడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దుర్గమ్మను శుక్రవారం నాడు దర్శించుకుంటే మహిళలు పసుపు, తెలుపు, ఎరుపు రంగు పూలను సమర్పించుకుంటే ఈతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఆలయంలో కర్పూరం వెలిగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఆలయాల్లోని దీపాల వెలుగు నుంచో ఇతరుల అగ్గిపెట్టెలు తీసుకొనో దీపం వెలిగించడం మంచిది కాదు. అలా చేస్తే మనకు మంచిది కాదు. ఇలా చేస్తే పుణ్యఫలం మీకు దక్కకుండా ఇతరులకు చేకూరుతుంది. శుక్రవారాల్లో చేసి పూజల ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధించడంతో పాటు కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. శుక్రవారం నాడు మాత్రమే కాకుండా ప్రతిరోజు మహిళలు నుదుట కుంకుమ రంగు బొట్టు పెట్టుకోవాలి. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే పడక గదిలో రాళ్ల ఉప్పును ఉపయోగించాలి. ఎలా ఉపయోగించాలి? మీరు ఇతరులకు మంచి చేసేవారా? అయినా కొన్ని ఆర్థిక మానసిక ఇబ్బందులు వేధిస్తున్నాయా? అయితే ఇలా చేయండి అంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు. కంటికి తెలియని ప్రతికూల శక్తుల కారణంగా ఇలాంటి ఇబ్బందులు ఏర్పడతాయని వారు చెప్తున్నారు. అలాంటి శక్తులను పారద్రోలి ప్రతికూల ఫలితాలను తరిమికొట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి ఒక్క రాళ్ల ఉప్పుకే ఉంది. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేస్తే సరిపోతుంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఓ గాజు బౌలు తీసుకుని అందులో వంటకు ఉపయోగించే రాళ్ల ఉప్పును వేయాలి. ఆ బౌలును స్నానపు గది అలమారాలో పైభాగాన ఉంచాలి. ఈ బౌలుపై నీరు పడకూడదు. అలా ఉంచిన ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తరువాత దానిని తొలగించి మళ్ళీ ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలను ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంటిని వారానికి ఓసారి శుభ్రపరిచే నీటిలో పసుపు, రాళ్ల ఉప్పు వేసి శుభ్రంగా చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలు ఉంటాయి, ఆర్థిక రాబడి ఉంటుంది. ఇకపోతే ధనాన్ని ఉంచే పర్సులో చిటికెడు రాళ్ల ఉప్పును పేపర్లో మడత పెట్టి ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఏ మాత్రం ఉండవు. ఇంకా దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడక గదిలోని పై అలమారాల్లో రాళ్ల ఉప్పును నింపిన బౌలును ఉంచి వారానికి ఓసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఇకపోతే రోజువారీ ఉపయోగించే వాహనాలను శుభ్రపరిచేందుకు కూడా ఆ నీటిలో రాళ్ల ఉప్పును వేసి శుభ్రపరచడం ద్వారా ప్రతికూల శక్తుల నుంచి తప్పుకోవచ్చు. ఇంకా వాహనాల కోసం వెచ్చించే అనవసరపు ఖర్చు తగ్గుతుంది. ఇంకా ప్రమాదాలు జరగవు. అంతేకాకుండా వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి, సానుకూల ప్రభావం ఏర్పడుతుందని ఆధ్యాత్మిక గురువులు చెబుతున్నారు. శనివారం నాడు ఉప్పు, నూనె, చీపురును కొనుగోలు చేస్తే శనివారాల్లో ఇనుపుతో తయారైన వస్తువులు కొనుగోలు చేయకూడదు. అలా కొనుగోలు చేయడం ద్వారా వ్యాపారాల్లో నష్టం ఏర్పడుతుందని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. అలాగే శనివారం పూట నూనెను కొనడం మానుకోవాలి. కానీ నూనెని శనివారం విరాళంగా ఇవ్వవచ్చు. ఇంకా ఆవాలు కూడా శనివారం నాడు కొనకూడదు. ఇక ఉప్పు అనేది ఆహారంలో ముఖ్యమైన భాగం. శనివారాల్లో మాత్రం ఈ ఉప్పును కొనుగోలు చేయకూడదు. అలా కొనుగోలు చేస్తే మాత్రం రుణం కొని తెచ్చుకున్నట్లని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు. అలాగే శనివారం నాడు ఉప్పు కొన్నట్లయితే అది వ్యాధి కారకమవుతుంది. కత్తెరను కూడా శనివారం నాడు కొనకూడదట. అలా కొంటే ఒత్తిడికి వేధిస్తుందట. ఇంకా నలుపు బూట్లు, నలుపు దుస్తులు కొనడం ద్వారా ఇబ్బందులు తప్పవంటున్నారు జ్యోతిష నిపుణులు. శనివారం నాడు ఇంధనాన్ని కొనుగోలు చేయటం నిషేధం. శనివారం ఇంటికి తీసుకొచ్చిన ఇంధనం కుటుంబానికి ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. ఇంకా శనివారం నాడు చీపురు కొనకూడదు. ఇంకా శనివారాల్లో పిండి కొట్టుకుని ఇంటికి తెచ్చుకోకూడదు. తద్వారా ఆహార సంబంధ వ్యాధులు దారితీస్తుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. నరదిష్టి తొలగిపోవాలంటే వారానికి ఒకసారి రాళ్ల ఉప్పును స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేస్తే నరదిష్టి అంటే కంటి దృష్టి దూరం అవుతుంది. శారీరక అలసట ఉండదు, సోమరితనం పరారవుతుంది. ముఖ్యంగా పుట్టినరోజుల్లో లేకుంటే మంగళవారం చేస్తే కంటి దృష్టి తొలగిపోతుంది, అనారోగ్య సమస్యలు తలెత్తవు. అలాగే వ్యాపారాలు చేసే చోట కంటే దృష్టి తొలగిపోవాలంటే నిమ్మపండును సగానికి కోసి మధ్యలో కుంకుమ అద్ది వాకిటికి ఇరువైపులా ఉంచితే అది మంగళవారం పూట ఇంకా చేస్తే కంటి దృష్టి లోపాలు ఉండవు. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి వంటి తిథుల్లో ఉదయం సాయంత్రం పూట సాంబ్రాణి వేయడం చాలా మంచిది. పచ్చకర్పూరం, కస్తూరి పసుపు, అత్తరసు గోమూత్రంలో కలిపి ఇంట వ్యాపారం చేసే చోట చల్లితే కంటి దృష్టి తొలగి ఆదాయం లభిస్తుంది. రుణబాధలుంటే వినాయక స్వామి ఆలయంలో అర్చన చేయడం చాలా మంచిది. కులదైవ పూజ చేయాలి. వినాయకుడికి అర్చన చేసిన కొబ్బరికాయలోని నీటిని తొలగించి అందులో నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇతి బాధలు తొలగిపోయి శుక్లపక్షంలో వచ్చే శని ఆదివారాల్లో సముద్ర తీరానికి వెళ్ళి ఆ నీటిలో వాటర్ బాటిల్లో తెచ్చుకొని అందులో పసుపు పొడిని కలిపి ఇంట్లో, కార్యాలయంలో చల్లితే నరదృష్టి పోతుంది. రావి ఆకుపై ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కలిగే ఫలితాలు రావి చెట్టు విశేషాలతో కూడుకున్నది. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు. అందుకు మీరు చేయాల్సిందల్లా రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప దోషకర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులను తీసుకొచ్చి దానిపై ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.